హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే సున్నుండల కోసం మినుములు వేయించుకుంటున్నాను అనమాట. దానికోసం సగం ఏం పట్టుపోపు తీసుకున్నాను, సగం ఏమో గుళ్ళు తీసుకున్నాను. అంటే మొత్తం అవి పట్టుపోపు తీసుకుంటే మొత్తం పట్టుపోపు తీసుకుంటే నల్లగా ఉంటాయి అని చెప్పి సగం అయ్యి సగం ఇవి తీసుకున్నాను అనమాట. దానికోసం ఎనుపు కళాయి పెట్టుకొని ఎనుపు బండి వేయించుకుంటున్నాను. దీంట్లో కొన్ని రైస్ కూడా వేసుకున్నాను, బియ్యం. ఎందుకంటే తినేటప్పుడు నాలుక చుట్టుకోకుండా బియ్యం వేసుకుంటే కొంచెం ఒక్కొక్కడు. ఇవి కేజీ అన్ని మొత్తము అన్ని కలిపి కేజీ అన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి, చాలా టైం తీసుకుంటది సున్నుండలకి వేయించుకునేటప్పుడు. ఇవి వేయించుకునేటప్పుడు చాలా టైం తీసుకుంటుంది అనమాట. ఇది ఒక్కటే ప్రాసెస్ ఎక్కువ ఉంటది. నేనైతే మిల్లుకి పంపించేసాను, మిల్లులో ఆడించుకొచ్చారనమాట. పిండి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇడ్లీ ఫస్ట్ రాళ్ళు అయ్యేం లేకుండా శుభ్రంగా నీట్గా చెరుక్కొని అప్పుడు వేయించుకుంటున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని. చాలా టైం పట్టింది, పది నిమిషాల పైనే పడుతుంది, పావు గంట దాకా పడుతుంది. వేయించుకుంటా ఉండాలి. ఇలా కలర్ మారే బాగా ఇంకా కలర్ మారాలన్నమాట. ఈ సున్నుండలు చేసుకోవడం చాలా రోజులు అవుతుంది. నెయ్యి కూడా ఉంది, నెయ్యి కూడా అలా నిండిపోతుంది అనమాట. ఎక్కువ తినట్లేదు అందుకని చెప్పి సున్నుండలు చేద్దామని చెప్పి ఇంకా ఇవైతే వేయించుకుంటున్నాను. దీనికి కావాల్సినవి ఒక కేజీ కేజీ పప్పుకి కేజీ బెల్లం పడుతుంది. ఇంకా కొంచెం ఎక్కువ తినే వాళ్ళకి కొంచెం ఎక్కువే పడుతుంది. కేజీ కేజీ అనుకుంటున్నాను నేను, సరిపోతే ఇంకొంచెం వేసుకోండి, ఇంకో పావు కేజీ. ఇందులోకి ఐదారు ఒక యాలుక్కాయలు ఇవైతే వేగిపోయినాయి అండి చాలా వాటికి. ఇంకా కొద్దిగా అయితే సరిపోతుంది. వేగినాయి చాలా వాటికి. ఇంకా ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది, మంచి కలర్ వస్తాయి. ఇవ్వాలన్నా కానీ దగ్గు మూత పడతలేదు, దగ్గు మాట ఫుల్ జ్వరం తగ్గిన కానీ దగ్గు జలుబు ఎక్కువైపోయింది. వాయిస్ ఇవ్వాలంటే కూడా కష్టంగా ఉందన్నమాట, మాట్లాడుతుంటే దగ్గు వచ్చేసేస్తుంది. ఇలా అయితే వేయించుకున్న తర్వాత ఒక పావు కిలో దాకా అయితే నెయ్యి అయితే పట్టిందండి, బాగానే వేసాను ఎక్కువే, ఎందుకంటే తినేటప్పుడు నోటికి చుట్టుకోకుండా మెత్తగా బాగుంటుందని. అయితే మిల్లుకి ఆడి చేసుకున్నా కొంచెం బరగ్గా ఇలా పిండి అయితే. దానికోసము బెల్లం అయితే నలగొట్టుకొని మొత్తం మెత్తగా ఉన్న దాంట్లో లేకుండా ఉండలు లేకుండా బెల్లం ఈ పొడిలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మామూలుగా అయితే ఇదంతా కలుపుకొని మిక్సీ పట్టుకుంటే బెల్లం అంతా పౌడర్ లాగా అయిపోతుంది. కానీ అది మిక్సీ జార్ చెడిపోయింది, అందుకని చెప్పి చేతితోటే బాగా పిసుకుతున్నాను. ఇదంతా బెల్లం అంతా ముక్కలు చిన్న చిన్న ముక్కలు అన్నీ కరిగే వరకు మెత్తగా ఏలుతోటి నలుపుకుంటున్నాను. బాగా చేసుకొని బాగా కలిసిపోవాలన్నమాట బెల్లం అంతా ఈ పిండిలోకి. మొత్తం తీసుకోలేదండి నేను, సగమే తీసుకున్నాను. ఇందులో కేజీ పిండి కలపట్లేదు, సగమే కలుపుతున్నాను. ఎందుకంటే అంతా ఒకసారి కలిపినా కానీ తినరు అనమాట. అది ఇంకోసారి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకొని మనకు అవసరమైనప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఒక అర కేజీ పిండి ఉంటుంది అంతే. నెయ్యి అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి వండుకొచ్చేదాకా. వండుకొచ్చేదాకా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకుంటేనే మంచిది, ఎందుకంటే ఉండలు ఈజీగా వస్తాయి, తినేటప్పుడు కూడా నోటి చుట్టుకోకుండా ఉంటది. ఇంకా ఆరిపోయినా కానీ ఆ నెయ్యి ఉండటం వల్ల ఆ ఫ్లేవరు చాలా, యాలక్కాయ పొడి వేయటం వల్ల కమ్మని సువాసన చాలా బాగుంటాయి తింటుంటే. సున్నుండలు హెల్త్ కూడా మంచిది కదా, రోజు ఒక రెండు ఉండలు తింటే చాలా మంచిది.
చిన్నప్పుడైతే మా అమ్మ అస్తమానం చేస్తానే ఉండేది.
సున్నుండలు ఎక్కువ ఇంట్లో ఉంటా ఉండేవి, నెయ్యి అది ఉండేవి కాబట్టి ఇప్పుడైతే జనాలు చేసుకోవడం తగ్గించేశారు, తినడం కూడా తగ్గించేశారు.
కానీ ఎక్కువ కూడా తినలేములేండి.
చాలా మంచిది హెల్త్కి. ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. పిండి ఆడిచ్చేసుకుని నేనైతే మిల్లులో వేసుకున్నాను. అవైతే ఆ మినుములు అవన్నీ వేగిన తర్వాత ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే, అవి వేయించుకున్న తర్వాత మినుములు అయితే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మీరైతే నేనైతే మిల్లులో ఆడిచ్చేసానులేండి. ఇది స్టోర్ చేసుకొని పిండి ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. నెయ్యి ఉన్నప్పుడల్లా నెయ్యి కొంచెం ఎక్కువ పట్టిద్ది. చాలా అంటే చాలా బాగుంది తింటుంటే.
చాలా రోజులు అయిందని చేస్తున్నాను. ఇంకోండి వండుకైతే వస్తుంది. ఇలా అయితే చేసుకుంటే సరిపోతుంది. కానీ నాకెందుకో నచ్చలేదు, ఇంకా వేసుకున్నాను నెయ్యి. నేనైతే నెయ్యి ఇంకా వేసుకొని కలుపుకొని చేసుకున్నాను అనమాట. ఫస్ట్ చూసాను, ఒక నాలుగైదు ఉండలు చుట్టిన తర్వాత ఇంకా పడుతుంది అనిపించింది. వస్తున్నాయిలే కానీ ఉండకి ఇంకా వేసుకున్నా కానీ బాగుంటది ఉందిలే నెయ్యి అని చెప్పి మళ్ళీ వేసుకొని కలుపుకుంటున్నాను నేను. మీకు సరిపోని మీరు వేసుకోండి. ఇలా అయితే చేసి ఉంచుకున్నట్టయితే పిల్లలకి స్నాక్స్ కూడా ఇవ్వచ్చు, చాలా బాగుంటది. హెల్త్ కూడా మంచిదండి. నొప్పులు ఉన్నా కానీ కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు బిగిస్తాయి అన్నమాట, నడుములు బిగిస్తాయి అన్నమాట. కాళ్ళు చేతులు ఇరిగినా కానీ ఎవరికన్నా పేషెంట్లకి ఇవి పెడతా ఉంటారు, మంచిదని. వెనకైతే ఇయ్యే కదా ఎక్కువ చక్రాలు, చెక్కలు, సున్నుంట్లు, అరసులు, బూర్లు ఇవన్నీ చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అన్ని ఆన్లైన్ కొనుక్కుంటున్నారు. నేను కొనుక్కునే తక్కువ, ఇంట్లో ఎక్కువ చేస్తూ ఉంటాను నేను. ఈ సున్నుండలు అయితే ఈ విధంగా అన్ని చుట్టేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకుంటున్నాను. ఒక అర కేజీ పిండికి బాగానే అయినాయి. వస్తాయి ఒక వారం రోజులు పది రోజులు సరిగ్గా తింటే. దగ్గేమో కానీ వాయిస్ కూడా చెప్పనివ్వట్లేదు అసలు, మాట్లాడుతుంటే ఎక్కువ వచ్చేసేస్తుంది. ఇలా అయితే అన్ని ఉండలు చుట్టుకొని డబ్బాలు అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా సరిపోతుంది, ఇంకా కొంచెం ఉంది ఎందుకులే అని చెప్పి అది కూడా పోసేసుకుంటున్నా. మళ్ళీ బాగా కలిపేసుకొని నెయ్యి అంతా కలిసేలాగా ఉండలు అయితే చుట్టేసుకొని అన్ని డబ్బాలో పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మినుములు మిక్సీ వేసేసుకొని వేయించుకున్న తర్వాత ఆ పిండిలో బెల్లం నలగొట్టుకొని మెత్తగా నలగొట్టుకొని వేసుకొని ఆ పిండి బెల్లం ఉండలు లేకుండా కలుపుకొని శుభ్రంగా నీట్గా అప్పుడు నెయ్యి వేసుకొని వండుకొచ్చేలాగా కలుపుకొని అప్పుడైతే ఉండలు చుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోండి ఒకసారి నేను చేసిన విధంగా మీకు బాగా నచ్చుతాయి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి.
లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. లైక్ చేయడం వల్ల కొంతమంది సజెస్ట్ అవుతుంది. ఇదిగో ఇన్ని నాకైతే సున్నుండలు ఎలా ఉన్నాయి చూసేయండి, చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా హెల్త్కి మంచిది. రోజు రెండు కానీ తిన్నామంటే బాగా ఎముకలు పుష్టి, బెల్లం ఐరన్ ఉండిద్ది కాబట్టి. అంతే అండి. నమస్తే, బాయ్ అండి.